నాన్నగారికి మందులు తీసుకురావాలి, ఓ ఐదు రూపాయలుంటే సర్దుతారా? తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ అడిగాడు ఆయన. ఈ మాటలన్నది సాదాసీదా వ్యక్తి అయితే పెద్దగా ఆశ్చర్యం ఉండేది కాదేమో. కానీ ఐదు రూపాయలు చేబదులు అడిగిన వ్యక్తి tanguturi prakasam panthulu గారి రెండో కుమారుడు హనుమంతరావు గారు. అప్పు అడిగినది తుర్లపాటి కుటుంబరావు గారిని. చెన్నైలో క్షణం తీరిక లేని పనులు ముగించుకుని నివాసానికి చేరుకున్న tanguturi prakasam గారికి కొద్దిగా అస్వస్థతగా ఉందని తెలిసి ఆయనకు వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేస్తున్న తుర్లపాటి కుటుంబరావు గారు వారి నివాసానికి చేరుకున్నారు. లోపల నుంచి బయటకొచ్చిన టంగుటూరి కుమారుడు తుర్లపాటి కుటుంబరావు గారి దగ్గరకొచ్చి గద్గద స్వరంతో, నాన్నగారికి మందులు తీసుకురావాలి, ఓ ఐదు రూపాయలు సర్దుతారా అనడంతో షాక్తో తుర్లపాటి కుటుంబరావు గారి నోటి వెంట క్షణకాలం మాట రాలేదు. వెంటనే తేరుకుని ఉబికి వస్తున్న కన్నీటిని అతి ప్రయత్నం మీద ఆపుకుంటూ జేబులో నుంచి ఐదు రూపాయలు తీసి ఆయన చేతిలో పెట్టాడు. ఈ చేదు నిజాల్ని తుర్లపాటి కుటుంబరావు గారు స్వయంగా తన పుస్తకంలో కళ్లకు కట్టినట్టు వివరించారు. దేశం కోసం తన ఆస్తినంతా దారపోసి చివరి రోజుల్లో కటిక దరిద్రాన్ని అనుభవించిన టంగుటూరి లాంటి మహోన్నత వ్యక్తులను నేటి భారతంలో ఆశించగలమా? ముఖ్యమంత్రి పదవి అంటే తరతరాలకు సరిపడా ఆస్తులను దోచుకుని తమ వారసులకు పంచిపెట్టే ఒక అద్భుత దీపంగా భావించే ప్రస్తుత రోజుల్లో దేశం కోసం సొంత ఆస్తులను అమ్ముకుని రూపాయికి లేని అటువంటి ముఖ్యమంత్రిని చూడగలమా అంటే చూడలేమనే సమాధానం వస్తుంది. ఆ తరం వేరు, నేటి తరం వేరు. ఆనాటి రాజకీయాలు వేరు, ఈనాటి అరాచకీయాలు వేరు. డియర్ రాజకీయ నాయకులు, పాలకులు, మీ మీ ఓటు బ్యాంకు రాజకీయాలు ఎలా ఉన్నా సంవత్సరంలో ఒక్కసారైనా ఇటువంటి మహనీయుడి పేరును మంచి కార్యక్రమాలు చేపట్టండి. ఇటువంటి మహనీయుడి పేరున మంచి కార్యక్రమాలు చేపట్టండి. దేశం కోసం నిస్వార్థంగా సేవ చేయగలిగారు కాబట్టి టంగుటూరి నేటికి ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడు అయ్యారు.